THULA Rashi Phalithalu. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ధనం, పుత్రుడు, కళత్రం, కుటుంబం, లలిత కళలు, గృహం, మంత్ర విద్య ఇత్యాది యొక్క విషయాలకు కారకుడు. కావున ఈరోజు వీరికి సువర్ణ లాభం కలగగలదు. పుత్రలాభం, వ్యవహార వృద్ధి, వ్యాపారంలో అనుకూలత, మీరు చేస్తున్నటువంటి వ్యాపారంలో అధికమైనటువంటి లాభాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. ముఖ్యమైనటువంటి విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు. దూరం ప్రయాణం చేసేవారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉన్నందున సాఫీగా ప్రయాణం చేయగలరు. వృత్తి, వ్యవసాయ వ్యాపారంలో మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో మంచి ఫలితాలు కలగగలవు. ఎక్కడికి వెళ్ళినా కానీ ఆ యొక్క రంగంలో మీకు అనుకూలమైనటువంటి గౌరవ మర్యాదలు కలిగి ఉంటాయి. దైవ కార్యముల వలన మీకు మంచి లాభాలు అనేటివి కలగగలవు. అందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. విద్యారంగంలో విద్యార్థులు ఈరోజు అత్యంత చురుకుదనంతో ఉంటారు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరగలదు. ఉద్యోగంలో ఉన్నవారికి మంచి ఫలితాలు కలిగి ఉన్నతమైనటువంటి పదవి లభించేటువంటి గ్రహస్థితి గలదు. ఎలక్ట్రికల్, కంప్యూటర్, మోటార్, మెకానిక్ ఇత్యాది డ్రైవింగ్ రంగం వారికి మరియు స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు, fashion designing, beautician, fabrication, embroider ఇత్యాది యొక్క రంగం వారికి మంచి ఫలితాలు అనేటివి కలిగి ఆనందంగా ఉంటారు. విదేశాలలో నివసించే వారికి ఫ్రాన్స్, అమెరికా, దుబాయ్ మరియు సింగపూర్, మలేషియా, ఆస్ట్రేలియా ఇత్యాది యొక్క నగరాలలో నివసించే వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉన్నందున మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్.